సరిపోని వేతనంతో నెట్టుకొస్తున్న ఆరోగ్యమిత్ర ఉద్యోగులు ఈ నెల పద్దెనిమిది నుంచి సమ్మె బాట పట్టారు. పనికి తగ్గ వేతనంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్లతో పలుమార్లు మంత్రులకు, ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అందించినప్పటికీ ఫలితం లేకపోవడంతో సమ్మెకు దిగారు. వీరి సమ్మెతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నలభై ఐదు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ సేవలకు విఘాతం కలిగింది. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సమ్మెబాట పట్టిన ఆరోగ్యమిత్ర ఉద్యోగులతో మంత్రి దామోదర్ రాజనరసింహ జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి వేతనాలు పెంచేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మంత్రి హామీతో ఆరోగ్యమిత్ర ఉద్యోగులు సమ్మె విరమణకు ఒప్పుకున్నారు.
అందరికీ నమస్కారం. మేము రెండు వేల ఏడులో మనకు వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈ యొక్క స్కీమ్ని పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిండు. మేము గత పదిహేడు సంవత్సరాల నుండి మేము ఈ స్కీమ్లో పనిచేస్తున్నాము పేదవాళ్లకు. మేము మరియు ప్రభుత్వం మరియు ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్య మిత్రాలుగా పనిచేస్తున్నాము. అయినా మాకు ఇంతవరకు శాలరీస్ పెరగలేదు. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల మేము నాలుగు స్కీమ్లకు పనిచేస్తున్నాము. ఒకటి ఏహెచ్ఎస్ అండ్ ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ మరియు ఆయుష్మాన్ భారత్, నాలుగు స్కీమ్లకు పనిచేస్తున్నాము. వర్క్ బర్డన్ పెరిగింది మాకు, అయినా కూడా మాకు జీతాలు పెరగట్లేదు. ఇప్పుడున్న ధరలకు, ఖర్చులకు మాకు ఈ పదమూడు వేల ఐదు వందలు ఇచ్చే జీతం సరిపోవట్లేదు మాకు. కాబట్టి మేము మాకు న్యాయం జరగాలి. ఇప్పుడున్న హెల్త్ మినిస్టర్ గారు మాపై దయ చూపించి మాకు మా యొక్క జీతాలు పెంచాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా మా యొక్క క్యాడర్ చేంజ్ చేయాలి. మేము మమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలి, మమ్మల్ని ట్రస్ట్ ఉద్యోగులు గుర్తించాలి. మమ్మల్ని మాకు జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారము మాకు ఇరవై రెండు వేల ఏడు వందలు మాకు జీతం అమలు చేయాలి వెంటనే. మాకు మేము పేద ప్రజలకు సేవలు చేస్తున్నాము, మమ్మల్ని ఎవరిని గుర్తించలేము. మళ్ళీ ఆరోగ్యశ్రీకి పిల్లర్స్ అయిన మమ్మల్ని మమ్మల్ని ఎందుకు గుర్తించలేరు? అసలు ఈ ప్రభుత్వం ఎందుకు గుర్తిస్తలేదు మమ్మల్ని? కాబట్టి మా మాపై దయ చూపించి మాకు శాలరీస్ పెంచాలని న్యాయమైన డిమాండ్లు మేము కోరుతున్నాం.
ఆరోగ్య మిత్రాల న్యాయమైన డిమాండ్లతో చేస్తున్న సమ్మె ఈరోజు మూడో రోజుకి చేరింది. ఈరోజు ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉద్యోగులకు కోరుకునేది ఏంటంటే వారికి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, ట్రస్ట్ ద్వారా ఉద్యోగ ట్రస్ట్ ద్వారా వేతనాలు చెల్లించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య మిత్రాలు చేసేది కంప్యూటర్తో కూడిన వర్క్ కాబట్టి వాళ్ళకి డిపిఓ క్యాడర్ కేటాయించాలన్న ముఖ్యమైన డిమాండ్లతో చేస్తున్న సమ్మె ఈరోజు మూడో రోజుకి చేరింది. ఈ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్ నెరవేర్చే వరకు ఈ సమ్మె ఇలాగే కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ ఈ డిమాండ్లను త్వరగా నెరవేర్చేంత వరకు అందరూ సహకార సిఐటి ఆధ్వర్యంలో మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది.